మూడు వందల నలభై ఆరో వీడియో. ప్రశ్న ఏంటంటే, దేవుని సేవ పిలుపును ఎలా తెలుసుకోవాలి? దిద్దు అని ఆయన అడుగుతున్నాడు అడుగుతున్నాడు
దిద్దైన దేవుని సేవ తీర్పు ఎలా తెలుసుకోవాలి?
పిలుపుని ఎలా తెలుసుకోవాలి?
బైబిల్ అంతట్లో పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ దేవుడు తన సేవకి స్వయంగా పిలిచాడు. అంటే
స్వయంగా పిలిచాడు.
అబ్రహాం మొట్టమొదటి పిలవబడ్డవాడు ఎవరు?
అబ్రహాం.
అబ్రహాం పిలవబడ్డాడు. అతడు అబ్రహాము నా దాసుడు, నా స్నేహితుడు. అబ్రహాము తన పిల్లల పిల్లల్ని నా నిబంధన బోధిస్తాడు. ఆది కాండం పంతొమ్మిదిలో పంతొమ్మిది ఉంటుంది చూడు, పద్దెనిమిదిలో కానీ
ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
పద్దెనిమిదో అధ్యాయం ఉంటుంది.
ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగు చేయనట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్టు నేను అతను ఎరిగి ఉన్నానన్ను ఉన్నాను నేను.
ఎరిగి ఆ విధంగా ఆ కాలంలో ఆదాము తర్వాత ఆదాము సంతానములో ఏడో వాడిని ఆయనతో నడిచాడు.
హనోకు.
దేవుని చేత పిలవబడితే దేవుడితో నడుస్తారు వాళ్ళు. తెలుసుకోవాలి, దేవుని సేవ చేయాలని తలంప అస్తమానం వస్తూ దేవుని కొరకు పని చేయాలని పని చేస్తా ఉన్నాడు అనుకో, దేవుని మందిరంలో పనిచేస్తూ ఆత్మ కొరకు ప్రయాసపడుతున్నాడు అనుకో, ఆ వ్యక్తికి దేవుని సేవ చేయాలని తలంపిస్తాడు. ఇంట్లో కూర్చుని ఏమీ చేయకుండా ఆ వ్యక్తికి వాక్యం అస్తమానం చదవాలని, ఇతరులకు సేవ వాక్యం చెప్పాలని, దేవుని మందిరంలో పని చేయాలని తలంపు వస్తుంది.
వస్తుంటా
ఈ విధంగా అతని తర్వాత మోషేని పిలిచాడు. నలభై సంవత్సరాలు ప్రయాసపడి ఇశ్రాయేలీల్ని యొర్దాను నది వరకు నడిపించాడు. నలభై సంవత్సరాలు పిలవబడిన సేవకుడు ఎవరు?
మోషే.
దాని తర్వాత ప్రభు నన్ను మన మోయాబు దేశంలో ఆగిపోమంటున్నావు, ఇశ్రాయేల్ సంగతి ఏంటంటే నీ చేతుల మీద నీళ్ళు పోసాడు కదా, ఎవరు?
యెహోషువ.
యెహోషువ. యెహోషువ ఉన్నాడు కదా, యెహోషువను అభిషేకించమంటాడు. సంఖ్యాకాండంలో ఉంటుంది,
చేద్దామా?
ఉంది చదువు. దేవుడు మోషేని పిలిచాడు చూడు, ముందు మోషేని చూడు ఎలా పిలిచాడు. దేవుడు పిలుస్తాడు. ఆది ఎక్కడ
నిర్గమకాండం మూడో అధ్యాయం నిర్గమకాండం మూడో అధ్యాయము నిర్గమకాండం మూడో అధ్యాయము నాలుగో వచనం.
పిలిచాడు చూడు.
దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అందుకు ఆయన దగ్గరికి రావద్దు, నీ పాదముల నుండి చెప్పులు విడుము, నీవు నిలిచిన స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను.
నేను ఈ విధంగా దేవుడు సేవకు వాళ్ళని పిలిచాడు, మోషేను.
మోషేను
దాని తర్వాత మోషే అన్నని పిలిచాడు. మోషే అన్నని ఆ నాలుగో అధ్యాయం, నిర్గమకాండం నాలుగో అధ్యాయం.
పిలిచాడు. నిర్గమకాండం నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం. ఆయన మోషే మీద కోప్పడి, లేవీయుడగు నీ అన్నయ్యన అహరోను లేడా?
లేడా?
అతడు బాగ్గా మాట్లాడగలడని ఎరుగుదును. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడు. అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించెను. నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను అందించవలెను.
మాటలను అందించవలెను చెప్పేశాడా?
ఇరవై ఏడు వచనం, నిర్గమకాండం నాలుగు ఇరవై ఏడు. మరియు యెహోవా మోషేను ఎదుర్కొంటకు అరణ్యులకు వెళ్ళుమని అహరోనుతో చెప్పగా అతడు వెళ్ళి దేవుని పర్వతమందు అతన్ని కలుసుకుని అతన్ని ముద్దు పెట్టుకొనెను.
చెప్పగా అంటే
దేవుని పర్వతమందు అతన్ని కలుసుకుని అతన్ని ముద్దు పెట్టుకొనెను.
లేవీ కాండం మొదటి అధ్యాయము ఐదవ వచనం.
లేవికాండం మొదటి అధ్యాయం ఐదవ వచనం. అతడు యెహోవా సన్నిధిని ఆ కోడెదూడను వధించిన తర్వాత యాజకులైన అహరోను కుమారులు
ఇప్పుడు యాజకులైన
అహరోను కుమారులు దాని రక్తమును తెచ్చి,
దేవుని యాజకులుగా ఎవరిని పిలుస్తున్నాడు?
అహరోను కుమారులు దాని రక్తమును తెచ్చి ప్రత్యక్ష గుడారం ఎదుటనున్న బలిపీఠము చుట్టూ ఆ రక్తమును ప్రోక్షించవలెను వలెను.
ఆ ప్రోక్షింప వలెను. నిర్గమకాండము చివరి అధ్యాయంలో ఏ విధంగా మరి అహరోను అభిషేకించాలో చెప్తాడు చూడు. ముప్పై ముప్పై ఆరవ ముప్పై ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ అధ్యాయము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ అధ్యాయంకి వచ్చేటప్పటికి ఇవన్నీ తయారు చేసి ముప్పై తొమ్మిది ఒకటి
నిర్గమకాండం ముప్పై తొమ్మిది ఒకటి. మరి యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు పరిశుద్ధ స్థలములో అహరోను చేయు సేవ నిమిత్తము సేవ నిమిత్తము
అహరోను చేయు అద్దుగా సేవకు పిలుస్తున్నాడు. ఎవరిని పిలిచాడా?
అహరోను పిలిచాడు.
ముందెవరు పిలిచాడు?
మోషేను అహరోను
దాని తర్వాత అహరోన్ని తన పిల్లల్ని కూడా పిలుస్తాడు. అంటే దేవుడు పిలుస్తాడు అంటే అంతవరకు ఆగాలి.
పిలుస్తాడు దేవుడు.
పిలిచి సేవ నిమిత్తము
సేవ నిమిత్తము నీల ధూమ్ర రక్తవర్ణములు గల సేవ వస్త్రములను అనగా ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టిరి కుట్టారు.
కుట్టారా? కుట్టారు. ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై తొమ్మిది వచనాలు, ముప్పై ఏడు ఇరవై ఇరవై ఏడు ఇరవై తొమ్మిది వచనాలు.
ముప్పై నిర్గమకాండం ముప్పై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనం. మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు అహరోనునకును అతని కుమారులకును నేత పని అయిన సన్ననార చొక్కాయలను, సన్ననార పాగాను, అందమైన సన్ననార కుల్లాయిలను, పేనిన సన్ననార లాగులను, నీల ధూమ్ర రక్తవర్ణములు గల పేనిన సన్ననారతో బూటా పని అయిన నడికట్టును చేసిరి.
చేసి చేసి ముప్పై ముప్పై ఒకటి
చేసిరి. ముప్పై. మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు మేలి బంగారుతో పరిశుద్ధ కిరీట భూషణము చేసి చెక్కిన ముద్ర వలె దాని మీద యెహోవా పరిశుద్ధుడు అని వ్రాత వ్రాసిరి. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు పాగాకు మీదుగా కట్టునట్లు దానికి నీలి సూత్రమును కట్టిరి. ప్రత్యక్ష గుడార మందిరము యొక్క పని యావత్తును సంపూర్తి చేయబడెను చేయబడెను బడెను.
సంపూర్తి చేయవలెను. ఆ పాగా ఎవరికి పెట్టాలి?
అహరోనుకి పెట్టాలి.
అహరోనికి. ఆ విధంగా అహరోని యొక్క తరతరాలు అంటే ఎంతవరకు?
తరతరాలు.
ఎజ్రా అంటే ఎజ్రా పదిహేడవ సేవకుడు, ప్రధాన యాజకుడు.
ఎజ్రా
అక్కడి నుంచి అన్నా కైపై వరకు, అన్నా కైపతో
అయిపోయింది.
ఫినిష్. మత్తయి సువార్త అన్నా
కయ్యప్ప.
అన్నా కైప చివరి యాజకులు. దాని తర్వాత యాజకత్వం చేసి ప్రభు తీసి పారేసి మందిరాన్ని ఎవరికి? తీతుకు చేత స్మాస్. దాని తర్వాత మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో పిలుస్తాడు, నాలుగో అధ్యాయంలో పిలుస్తాడు. మత్తయి సువార్త నాలుగు పద్దెనిమిది వచనం.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పద్దెనిమిది వచనం. యేసు గలిలయ సముద్ర తీరం నడుచుండగా పేతురునను సీమోను అతని సహోదరుని ఆంద్రయ్య అని ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయట చూచెను. వారు జాలరులు.
జాలర్లు.
ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలరుగా చేదునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయన వెంబడించిరి. ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు అతని సహోదరుని యోహాను అని మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణులు తమ వలలు బాగు చేసుకునుచుండగా చూచి వారిని పిలిచెను పిలిచెను.
పిల్లి
వెంటనే వారు తమ దోణిను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయన్ని వెంబడించిరి.
దేవుడు పిలవగానే వచ్చేయాలి సేవకంతే. మత్తయి సువార్త పది ఒకటి
మత్తయి సువార్త పదో అధ్యాయం మొదటి వచనం.
ఒకటి రెండు వచ్చిన రెండు మూడు నాలుగు వచ్చిన.
ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మ వెలగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చెను.
అద్దుగా ఎంత పిలిచాడు? పిలిచాడా?
ఆ పన్ ఆ పన్నెండు ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏమనగా, మొదట పేతురనుమన సీమోను అపోస్తులు.
రెండో వచనం, రెండు మూడు నాలుగు వచనాలు. ఆ పన్నెండు మందికి ఏం పేరు పెట్టాడు?
మొదట పేతురనుమన సీమోను, అతని సహోదరుడు ఆంద్రయ్య, జెబెదయి కుమారుడు యాకోబు, అతని సహోదరుడు యోహాను, ఫిలిప్పు బర్తలోమయి, తోమా సుంకరైన మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు, తద్దెయను మారుపేరుగల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయన అప్పగించిన ఇస్కరియోతు యూదా పిలిచాను.
పిలిచాడా నన్ను? తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం.
మత్తయి సువార్త తొమ్మిది తొమ్మిది.
మత్తయి తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం.
ఆ, ఆ,
యేసు అక్కడి నుంచి వెలుచు సుంకపు మెట్టునద్ద కూర్చుని ఉన్న మత్తయి అని ఒక మనుషుని చూచి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయన వెంబడించెను వెంబడించెను.
ఆ, ఆ, ఆ. వెంబ అయిందా?
అయింది.
మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పద్ పంతొమ్మిది ఇరవై పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు.
మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు.
ఆ, వచ్చి ఆ, ఆ, వెళ్ళి చేయాలి.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తీసమిచ్చుచు నేను మీకు ఏ సంగతిని ఆజ్ఞాపించుదునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
ఆ, ఆ, ఇచ్చు ఆ, ఆ, ఆ,
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను చెప్పాను.
ఆ, ఆ. చెప్పాడా? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం నలభై మూడు నుంచి కింద వరకు.
యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై మూడవ వచనం.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
మరునాడు ఆయన గలిలయకి వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించమని అతనితో చెప్పాను.
ఆ,
ఫిలిప్పు బెత్సయిదా వాడు, అనగా ఆంద్రియా పేతురు అనువారి పట్టణము కాపురస్తుడు.
ఆ, ఆ, ఆ,
ఫిలిప్పు నతానియేలును కనుగొని ధర్మశాస్త్రంలో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయన కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడైన యేసు అని అతనితో చెప్పాను.
ఆ, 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 ఉమ్, ఆ,
అందుకు నతానియేలు, నజరేతులను మంచిదేదైనా రాగలదా అని అతన్ని అడుగ్గా వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను.
ఆ, ఉమ్, ఆ,
యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గూర్చి చెప్పాను.
ఉమ్, ఆ, ఆ,
నన్ను నువ్వు ఎలా ఎరుగుదు అని నతానియేలు ఆయన అడుగ్గా యేసు, ఫిలిప్పు నిన్ను పిలవక మునుపే నీవు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూసిదనని అతనితో చెప్పాను.
ఆ, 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 ఆ,
నతానియేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరం ఇచ్చాను.
ఆ, ఉమ్, ఆ, ఆ,
అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు కింద నిన్ను చూచితినని నేను చెప్పినందువలన నువ్వు నమ్ముచున్నావా?
ఆ,
వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పాను.
ఆ. అది అంటే వాళ్ళని కూడా దేవుని సేవకే పిలుస్తున్నాడు.
పిలిచారు.
నాలుగవ అధ్యాయం, నాలుగవ అధ్యాయం కాదు, అపొస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం. దేవుడు పిలుస్తాడు సేవకి. తొమ్మిదవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు.
అపోస్తలుల తొమ్మిదో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు.
ఆ, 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 ఆ,
అందుకు ప్రభువు, నువ్వు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు.
ఆ, ఆ,
ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవించవలనో నేను ఇతనికి చూపుదనని అతనితో చెప్పాను.
ఆ, ఆ, ఆ,
అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గంలో నీ కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పాను.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ. ఇప్పుడే పదమూడో అధ్యాయం పదమూడో అధ్యాయం మొదటి వచనం, మొదటి రెండు వచనం.
అపోస్తలుల పదమూడో అధ్యాయం మొదటి వచనం. అంతియోకియలోని సంఘములో బర్నబా, నిగేరనబడిన సిమియోను, కురేనుడైన లుకియా, చతుర్థాధిపతిని హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తలు బోధకులుగా ఉండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పాను. అంతట వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి పంపిరి
వారిని ఆ విధంగా సువార్తకి బర్నబా పౌలు అక్కడ పన్నెండు మంది, ఇక్కడ ఇద్దరు.
వెళ్ళారు, పంచిపారు.
అక్కడే అపొస్తలుల కాలం పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, ఇరవై ఐదవ వచనం, ఇరవై ఆరు వరకు.
అపోస్తలుల పదకొండు ఇరవై ఇరవై నాలుగు. అతడు పరిశుద్ధాత్మతో విశ్వాసం నిండుకున్న సత్పురుషుడు, బహుజనుల ప్రభు పక్షమున చేరి. అతడు అంతటతడు సౌలును వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతన్ని కనుగొని అంతియోకకు తోడుకుని వచ్చాను. వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి.
బోధించి
మొట్టమొదట అంతియోకీయుల శిష్యులు క్రైస్తవులు అనబడిరి అనబడిరి.
క్రైస్తవులు. అక్కడ అతడు అని రాయబడింది. అతడు ఎవరిని కనుగొన్నాడు? సౌ సౌల్ని.
సౌలు
అతడు ఎవరు? ఇరవై ఒకటి ఇరవై రెండు మూడు వచ్చినాడు. ప్రభు హస్తము.
అపోస్తలుల పదకొండు ఇరవై ఒకటి. ప్రభు హస్తం వారికి తోడేయుండెను గనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగిరి. వారిని గూర్చిన సమాచారము యెరూషలేములో ఉన్న సంఘపు వారు విని బర్నబాను అంతియోకియ వారికి పంపిరి.
బర్న అది తర్వాత
అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయంతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించాను. అతడు పరిశుద్ధాత్మతో విశ్వాసముతో నిండుకున్న సత్పురుషుడు. బహుజనుల ప్రభు పక్షమున చేరి
కాబట్టి ముందు బర్నబాను పిలిచాడు ఇక్కడ. ఆ బర్నబా ద్వారా సౌల్ని ఆ విధంగా సేవకి వాళ్ళు వెళ్ళారు.
పిలిచారు,
ఈ విధంగా దేవుని సేవకు దేవుడు పిలుస్తాడు.
పిలుస్తారు.
నా బాప్టిస్ట్ వాగ్దానము ద్వారా దేవుడిని సేవకు పిలిచాడు. నా బాప్టిస్ట్ వాగ్దానం ఏ
యెషయా నలభై ఒకటో అధ్యాయము తొమ్మిది పది వచనాలు తొమ్మిది పది వచనాలు.
ఎస్ఐ నలభై ఒకటి, ఇది నా బాప్టిస్ట్ వాగ్దానం.
బూదిగంతములు నిన్ను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకునివాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపై ఏర్పరచుకుంటున్నానియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడు నేనే, నీతి అన్న దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. నీ మీద కోప్పడిన వారందరూ సిగ్గుపడి విస్మయముందెదరు, నీతో వాదించు వారు మాయమై నశించిపోవుదురు. నీతో కలహించు వారిని నువ్వు వెదుకుదువు గాని వారిని కనుగొనలేకపోదు. నీతో యుద్ధము చేయువారు మాయమైపోవుదురు, అబావులగుదురు.
కాబట్టి దేవుడిని సేవకి ఎలా పిలిచాడు?
వా- దేవుడు ఒక వ్యక్తిని పిలిస్తే, దేవుడు ఒక వ్యక్తిని పిలిస్తే ఆ వ్యక్తి ఎప్పటికైనా సేవకు వస్తాడు.
బాప్తీసు వాగ్దానం కొరకు పిలిస్తే
ఈ- ఇక్కడ ఏముంది? తిత్తు అనే వ్యక్తి ఏ ఊరు రాయలేదు. దేవుని సేవక పిలుపుని ఎలా తెలుసుకోవాలి? ఇలా తెలుసుకోవాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి పిలిచి తె- తెచ్చా మనం? ఎక్కడి నుంచి?
మోషే మోషే దగ్గర నుంచి, అబ్రహాము దగ్గర నుంచి,
ఆది కా ఆది కాండం నుండి
ఉమ్.
పర అపోస్తుల కార్యాల దాకా చెప్పు.
పిలుపు పిలుపు గురించి తెచ్చాము.
తెచ్చామా లేదా? ఇవన్నీ చూసుకుంటే దేవుని సేవకు పిలవబడ్డారా లేదా? దేవుని సేవకి దేవుడు ఎలా పిలుస్తాడో తెలుస్తుంది.
పిలువబడ్డర్లే తెలుస్తుంది.
ఇక్కడతో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాం.